హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divion's. Welcome to my channel. ఈరోజు వీడియోలో కరివేపాకు పొడి ఏ విధంగా చేయాలో చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వచ్చి ఉద్దిపప్పు, 1.5 టేబుల్ స్పూన్ వచ్చి శనగపప్పు, 1.5 స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతూ ఉండగా పావు స్పూన్ వచ్చి మెంతులు, 1 స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నట్లే 2 టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు యాడ్ చేసుకోవాలి. పల్లీలు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చివరగా 1.5 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు యాడ్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నింటినీ వేరే ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. అదే ప్యాన్లోకి 10 వరకు ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఆల్రెడీ నేను నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. తేమ లేకుండా బాగా ఆరిన తర్వాత ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. నాటి కరివేపాకు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రై చేస్తున్నప్పుడే మంచి స్మెల్ వస్తుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. చూసారా, కరివేపాకు బాగా ఫ్రై అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు చల్లారనివ్వాలి. ఈ కరివేపాకు పొడి రెడీ చేసి పెట్టుకున్నామంటే కర్రీస్ లేనప్పుడు కూడా హ్యాపీగా వేడివేడి రైస్లోకి తినేసేయచ్చు. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే రోట్లో నూరుకుంటున్నాను కరివేపాకు పొడి. ముందుగా ఎండుమిర్చి, తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఎండుమిర్చి బాగా కచాపచాగా నలిగేంత వరకు నూరుకోవాలి. రోట్లో నూరడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. మీరు మిక్సీలో వేసుకున్నప్పుడు పప్పులు, ఎండుమిర్చి అన్నీ వేసుకుని చివరగా కరివేపాకు, వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకోండి, సరిపోతుంది. టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పప్పులు ఉన్నాయి కదా, అవన్నింటినీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలి. ఇలా కొంచెం పలుకులుగా ఉంటుంది, అప్పుడే టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు ఉంది కదా, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకు పొడి నూరి పెట్టుకున్నామంటే 6 మంత్స్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. డైలీ 1 స్పూన్ తిన్నా కూడా చాలా మంచిది హెయిర్కి అయితే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చింది కూడా కామెంట్ చేయండి. కరివేపాకు ఇలా మెత్తగా అయిన తర్వాత చివరగా ఒక 8 నుంచి 10 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా దంపుకోవాలి.
వెల్లుల్లికి పొట్టు తీయకుండా అలాగే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు karivepaaku podi అయితే రెడీ అయిపోయింది. మీరు ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు, 6 నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.